హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మిర్చి బజ్జీ అనుకుంటున్నారా? కాదండి, చికెన్తో ఒక మంచి రెసిపీ చేశాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకొని అందులో సోక్ చేసి పెట్టుకున్న వన్ కప్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంపను అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా బాయిల్ అయ్యే వరకు ఉంచాలి. ఇప్పుడు మనం దీనికి తగిన టేస్ట్కి తగినంత కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని
మంచిగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని మంచిగా పప్పు గుత్తితో తీసుకొని ఫైన్గా ముద్దలాగా వచ్చేటట్టు దాన్ని నిలుపుకోవాలి.
ఇచ్చిన విధంగా మీరు చేసుకోవాలి. చేసుకున్న ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, తర్వాత నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా అందులో వేసి మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ని కొం అందులో వేసి మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకో ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసానండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే బోన్లెస్ బోన్లెస్ చికెన్ కాబట్టి తొందరగా ఉడికిపోతారు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి రైస్ ఆలు బ్యాటర్ని, ఆ మిశ్రమంలో ఇక్కడ నేను చూపించిన విధంగా చికెన్ మిశ్రమాన్ని అందులో వేసి మంచిగా ఫోల్డ్ చేసుకొని బయటికి రాకుండా ఆ మిశ్రమాన్ని క్లోజ్ చేసుకుంటూ ఇలా నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా స్లోగా చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకండి. ఎక్కువ ప్రెస్ చేస్తే చికెన్ స్టఫ్ అంతా బయట వచ్చేస్తుంది. చూసారా, ఇలాగ నెమ్మదిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ కచోరీలోని, అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేయాలి. వేసిన వెంటనే కదపకండి, చిదిమి అవి విరిగిపోతాయి. ఇలా చూసారా, మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చాయి. అంతే అండి, మనం ఈజీగా కచోరీలను చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. Thank you thank you for watching.